మనం వచ్చినా కూడా మన పక్కనున్న వాళ్ళని అందరూ కూడా ప్రోత్సహించి వాళ్ళకి సహకారం అందజేసాం. వాళ్ళకి ఫండ్స్ ఇవ్వటం కానీ లేకపోతే వాళ్ళని గెలిపించుకోవడంలో కానీ చేసాం. ఒక ఎన్టీ రామారావు గారు అనే ఒక వ్యక్తి వచ్చిన తర్వాత దేశానికి ఒక అద్భుతమైన నాయకుడిని తీసుకురా. ఎన్టీ రామారావు గారు మన కమ్మవాడు, ఆ కమ్మ మన కులంలో పుట్టిన వ్యక్తి, ఆయన ఉండగా మేము కూడా ఉన్నాం, ఆయనతో సహకరించి పనిచేశామని గర్వంగా చెప్పుకోదగ్గటువంటి గొప్ప మనిషి. ఏ రోజున కూడా అవినీతికి ఒక్క రూపాయి కూడా చేయి చాచకుండా, ప్రజాధనాన్ని ఖర్చు పెట్టకుండా, వెచ్చించకుండా చేసిన గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన దగ్గరుండే సెక్రటరీ గారు వెళ్ళి ఒక రోజున, సార్ మీరు ముఖ్యమంత్రి గారికి క్యాన్వాయ్లో మీ కార్లు బాగోలేదటండి, ఆ కార్లు తీసి కొత్త కార్లు కొంటే బాగుంటుంది, సెక్యూరిటీ వాళ్ళందరూ కూడా నాకు వచ్చి చెప్పారండి అని చెప్తే ఆయన ఒకటే మాట అంట, ఎందుకయ్యా ప్రజాధనాన్ని వృధా చేయటం, బాగు చేయించండి, చక్కగా బాగు చేయించి రంగు వేయించండి, అయ్యే సరిపోతాయని చెప్పి కొత్త కార్లు కూడా కొనకుండా పాత కారులోనే దిగిన గొప్ప వ్యక్తి ఎవరంటే ఎన్టీ రామారావు గారు. ఈ మధ్యకాలంలో చూస్తే ముఖ్యమంత్రులు రాగానే వాళ్ళు వాడిన కార్లు ఏం వాడటం ఏంటి, ముందు అర్జెంటుగా కొత్త కార్లు పెట్టండి, కొత్త ఆఫీసు పెట్టండి, కొత్త ఆఫీసులోనే వస్తా నేను అనేవాళ్ళు చాలా ఎక్కువ మంది అయిపోయారు. పాత వాళ్ళు వాడే కుర్చీలు వద్దు, సోఫాలు వద్దు, అన్నీ తీసేయండి, మార్చేయండి అనేవాళ్ళు. ఎప్పుడు కూడా మనం అది అనుకోలే. ప్రజాధనాన్ని మనం వృధా చేయకూడదు, ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని కానీ ఈ దేశాన్ని కానీ ఉపయోగపడాలి అని అనుకుని వ్యక్తి చేసిన వాళ్ళే ఎంతోమంది ఉన్నారు. మాది ఏలూరు దగ్గర చాటపర్రు గ్రామం అండి. మా ఊర్లో కూడా దేశ స్వతంత్రం కోసం ఎంతో త్యాగాలు చేసిన మహనీయులు ఎంతోమంది ఉన్నారు. అందులో ఒక్కరుగా నాకు జన్మనిచ్చిన మా తండ్రి గారు, ఆయన కూడా స్వతంత్ర పోరాటాల్లో ఆయన పాల్గొనటం, జైలుకి వెళ్ళటం అనే కార్యక్రమాలు కూడా చేశారు. అలాగే మా పెదనాన్న గారు ఒక ఆయన ఉన్నారు, మాగంటి బాపిరెడ్డి గారు అని. ఆయన మెడ్రాసులో మనం ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన రోజుల్లోనే అక్కడ చాలా ఉన్నత పదవుల్లో ఆయన ఉన్నారు. ఆయన భార్య మాగంటి అన్నపూర్ణాదేవి గారు, ఆవిడ అప్పట్లో విదేశీ చీరలు కట్టుకుంటూ ఉండేవారు. ఆవిడ గాంధీ మహాత్ముడు ఒకసారి ఏలూరు వచ్చి ఒక మీటింగ్ చెప్తే ఆ మీటింగ్కి ఈవిడ కూడా వెళ్ళి చూసింది. గాంధీ గారి స్పీచ్ విన్న తర్వాత, ఆయన మాటలు విన్న తర్వాత ఎంతో స్ఫూర్తిని పొంది ఇంటి దగ్గర నుంచి ఆ చీరలన్నీ తెప్పించి గాంధీ గారి సమక్షంలో నడి రోడ్డు మీద వాటిలన్నిటి కూడా తగలబెట్టి, ఈ రోజు నుంచి నేను చనిపోయే వరకు చేనేత బట్టలే వాడతాను తప్ప విదేశీ వస్త్రాలు వాడను అని చెప్పి ఒక మాట తీసుకోవటమే కాకుండా తను ఒంటి మీద ఉన్న బంగారం అంతా కూడా తీసి గాంధీ గారి జోలిలో వేసి స్వాతంత్ర పోరాటానికి ఉపయోగించండి అని చెప్పి ఆ రోజు నుంచి చనిపోయే వరకు కూడా ఒక బంగారు నగ కూడా మెళ్ళో లేకుండా, ఒక సూత్రం తప్ప ఇంకేది కూడా లేకుండా ఉన్న వ్యక్తులు. అలాంటి వ్యక్తులు మా ఊర్లో చాలామంది ఉన్నారు.
ఇందాకే ఎవరో మాట్లాడుతూ ఒక మంచి మాట అన్నారు. ప్రతి వ్యక్తికి కూడా దేశభక్తి, దైవభక్తి అనేది కంపల్సరీగా ఉండాలి. దేశభక్తి ఎందుకు ఉండాలి అంటే ఈ రాష్ట్రం బాగుపడాలన్నా, ఈ దేశం బాగుపడాలన్నా, మన సోదరులందరూ కూడా బలహీన వర్గాల వాళ్ళని ముందుకు తీసుకురావాలన్నా దేశభక్తి అనేది చాలా అవసరం. దేశభక్తిని కళ్ళు తెరిచి దేశ నాయకులందరూ కూడా కీర్తించి 10 మందికి చెప్తూ చెయ్యండి. అదే దైవభక్తి వచ్చినప్పుడు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా కూర్చొని ధ్యానం చేయండి అని చెప్పారు. ఆ విధంగా మనందరికీ కూడా దేశభక్తి, దైవభక్తి రెండు ఉంటే మనం సాధించలేనిది ఏది ఉండదు. చేతనైనంత వరకు మన చుట్టూ ఉన్న సొసైటీలు అందరూ బాగుండాలని కోరుకునే వాళ్ళమే మనం. మా కమ్మ కులం మాత్రమే బాగుండాలని ఏ రోజున మనం ఎవరం కూడా అనుకోలే. అందరినీ కూడా కలిసిమెలిసి ఉండాలి, అందరినీ కూడా మనతో కలుపుకోవాలి అని చేసి ఇవాళ రోజున ఇండస్ట్రీస్ చూసుకుంటే ఎన్ని ఇండస్ట్రీస్లో మనం ఉన్నాం. ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీస్ కానీ, ఫిలిం ఇండస్ట్రీ కానీ, అనేక ఇండస్ట్రీస్లో మరి మనందరూ కూడా ఉండి ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాం. ఎంప్లాయ్మెంట్ ఇచ్చేటప్పుడు వీళ్ళు కమ్మారా, కాపులా, రెడ్లా, లేకపోతే ఎస్సీలా, ఎస్టీలా అని మనం చూడలా. సమర్థత ఉన్న వాళ్ళందరినీ కూడా మనం తీసుకున్నాం, అనేక రకాలుగా చేసాం. అలా రాబోయే రోజుల్లో కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి ముఖ్యంగా రెండు మాటలు చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పాల్సిన అవసరం కూడా ఎంతో ఉంది. ఆయన ఎంతో ముందు చూపున్నటువంటి దార్శనికుడు. ఆయన ముందు చూపుతాడే మన రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మనకు రాజధాని లేదు, ఎక్కడ రాజధాని కట్టాలి అని ఆలోచించినప్పుడు మనకి సెంట్రల్ ప్లేస్ ఆంధ్రప్రదేశ్ అనే దానికి సెంట్రల్ ప్లేస్ ఏదంటే ఆయన కృష్ణానది ఒడ్డున అమరావతి. ఒకప్పుడు చారిత్రాత్మకంగా బుద్ధ పేరు తెచ్చుకున్నటువంటి ఆ అమరావతిని కేంద్రంగా చేసి దాని చుట్టూ ఉన్న విజయవాడ కానీ, తెనాలి కానీ, గుంటూరు కానీ, మంగళగిరి కానీ వీటన్నిటిని కలిపి ఒకే సిటీ చేసి అమరావతిని అద్భుతమైనటువంటి నగరంగా తీర్చిదిద్దామని ఎన్నో ఆశలు పడ్డారు, ఎన్నో ప్లాన్లు వేయించారు. సింగపూర్ వాళ్ళతో వేయించారు, జపాన్ వాళ్ళతో వేయించారు, ఎక్కడెక్కడి నుంచో వాళ్ళందరూ కూడా ఎక్స్పర్ట్స్ని పిలిపించి పక్కనే ఉన్న కృష్ణానది నీరు ఈ అమరావతి చుట్టూ లోపల నుంచి వెళుతూ ఉండాలి. ప్రతి చోట కూడా ఎక్కడ చూసినా నీరు చెట్లే కనప మిగిలిన కనపడకూడదు అన్నిటి మీద వాటి మీద ఐకానిక్ బ్రిడ్జెస్ కట్టాలని కూడా ఎంతో ఆలోచించి ఒక అద్భుతమైన నగరంగా తీర్చిదిద్దాం అనుకున్న వ్యక్తిని తర్వాత ఎలక్షన్లో మనం ఓడించుకున్నాం. అంత మంచి చేసిన వ్యక్తిని ఓడించుకున్నాం. కానీ కొన్ని రాజకీయాలతో జైల్లో ఉండి తిరిగి వచ్చిన వాళ్ళని నాయకులుగా ఏర్పరచుకొని 5 ఏళ్ళు ఇవ్వటం మూలంగా రాష్ట్రం ఎంత వెనకబడిపోయిందో ఒక్కసారి ఆలోచించండి. అమరావతి రైతులందరూ కూడా అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఒక్క పిలుపుకి అందుకొని 35,000 ఎకరాలు తీసుకొచ్చి ఒక రూపాయి తీసుకోకుండా రాజధాని నిర్మించండి అని ఇచ్చారంటే ఎంత గొప్ప ఒకసారి ఆలోచించండి.
సంవత్సరానికి 3 పంటలు పండే అద్భుతమైన నేలండి అది. కూరగాయల దగ్గర నుంచి, పసుపు దగ్గర నుంచి, అనేక అల్లం దగ్గర నుంచి ప్రతి రకరకాల పంటలు పండేటటువంటి దాన్ని ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపుతో తీసుకొని ఆయన చెప్పినది ఒకటే, మీరందరూ ఇవ్వండి, ఒక అద్భుతమైన నిర్మాణాన్ని ఇక్కడ నిర్మిస్తాం, ప్రపంచంలోనే ఒక అద్భుతమైన పట్టణంగా దీన్ని తీర్చిదిద్దుతామని చెప్పి ఆయన మాటిచ్చి మాకు ల్యాండ్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు, కరెంటు, మరి అలాంటివన్నీ కూడా ఏర్పాటు చేసి 1200 గజాలు ఇస్తాం ఎకరానికి, మిగిలింది మీ దగ్గర మాకు గవర్నమెంట్కి ఉంటుంది. అలాగే మీ స్థలాలు మీకు అన్నీ కూడా డెవలప్ చేసి ఇచ్చే వరకు కూడా మీకు కవులు ఇస్తామని చెప్పి ఇచ్చిన మాట మీద కమ్మవారు, ముఖ్యంగా కమ్మవారే కాకుండా ఇతర కులాల వాళ్ళు ఎంతోమంది కూడా వచ్చి ఇవ్వబట్టే అది ఆ నిర్మాణాలు ఇంతవరకు జరిగినాయి. కానీ ఈ 5 సంవత్సరాల్లో ఆ నిర్మాణాలు ఏమీ కూడా ఒక్కడుగు కూడా ముందుకు వేయలే. పోలవరం ప్రాజెక్టు కూడా ఇంతవరకు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏం ముందుకు జరగల. ఇలాంటి పరిస్థితి నుంచి మళ్ళీ ఒక అద్భుతమైన వ్యక్తిని, ఎంతో అభివృద్ధిని గురించి కాంక్షించే వ్యక్తి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ మన కోసం కాకపోయినా, ఆయన కోసం కాకపోయినా, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసమైనా ఆయన్ని ఏం చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ వెచ్చేసిన కమ్మ సోదర సోదరీమణులందరూ కూడా నా మనస్ఫూర్తిగా నా విజ్ఞాపన తెలియజేస్తూ, మీరు మేము అందరూ కూడా కృషి చేయాలి. దేశ విదేశాల్లో ఉన్నారు మన పిల్లలు, వాళ్ళందరినీ కూడా రప్పించండి. రేపు ఎలక్షన్ టైంలో ఒక 15 రోజులు ఇక్కడ సెలవు తీసుకొని ఇక్కడ ఉండండి, మీరుండి మీరు కూడా ప్రచారం చేయండి అని చెప్పి వాళ్ళందరూ కూడా పిలిపించాలని, ఈసారి అత్యధిక మెజార్టీతో తెలుగుదేశం పార్టీని గెలిపించాలి. ఇది రాజకీయ సభ కాదు, అయినా సరే నేను చెప్తున్నాను, రాష్ట్ర ఆంధ్రప్రదేశ్కి పుట్టగతులు ఉండాలంటే ఆంధ్రప్రదేశ్ అనేది ఒకప్పుడు ఎంతో పేరున్నటువంటి రాష్ట్రం, ఇవాళ చాలా అధమ పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది. ఇవాళ ఒక బీహార్ కంటే కూడా మనం వెనకబడి ఉన్నామంటే సిగ్గుపడాలి మనందరం కూడా. అందుకని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో ప్రతి ఒక్కళ్ళు కూడా కష్టపడి పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
Thank you sir. 83 ఏళ్ల.